Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఈ శారీకి బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో శారీ అయితే వచ్చేసింది. బార్డర్ వచ్చేసి ఈ కలర్లో ఉంది. బార్డర్ వచ్చేసి ఈ కలర్లో ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి వైలెట్ కలర్. దీనికి ఏ విధంగా డిజైన్ చేస్తున్నానో చూపిస్తాను. చూడండి, ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ శారీలో సిల్వర్ ఎక్కువ వచ్చింది కాబట్టిగా నేను అనేది సిల్వర్ జరీ యూస్ చేస్తున్నాను. చిన్న మిషన్కి యూస్ చేయొచ్చా లేదా అని డౌట్ ఉన్న వాళ్ళకి నేనైతే యూస్ చేస్తున్నాను. అది ఏ విధంగా అనేది చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ వరకు ఇది కంప్లీట్ అయింది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఈ కలర్కి జరీ యూజ్ చేస్తున్నాను. జరీ యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి స్పీడ్ అనేది 400లో పెట్టుకోవాలి. అది సెట్టింగ్లోకి వెళ్ళి ఇక్కడ మిషన్ ఉంది కదా, మిషన్ ప్లస్ ఎంబ్రాయిడరీ ఇట్లా ఫ్రేమ్ వచ్చిన సింబల్ ఉంది కదా, సింబల్, ఈ సింబల్లో ఆటో కాకుండా ఇది ప్రెస్ చేయాలి. చూడండి, ఇట్లా చేస్తే ఇక్కడ స్పీడ్ అనేది ఉన్నది, మ్యాక్సిమం స్పీడ్ సెట్టింగ్స్ అనేది ఉన్నది. ఇది 400లో పెట్టుకున్నాను. ఇట్లా పెంచుకుంటూ పోతే 860 వరకు వస్తుంది, కానీ దీన్ని 400లోకి పెంచుకున్నాను. ఇది తగ్గించాక ఓకే నొక్కాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇందులో 2 పాయింట్ ఉంది కదా, ఇది కూడా తగ్గించుకోవాలి. మ్యాక్సిమం ఇది 0లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది అడ్జస్ట్ చేసుకున్నాక ఓకే నొక్కాలి. ఇప్పుడు నేను యూజ్ చేసే జరీ థ్రెడ్ ఇది. ఇప్పుడు దారం ఎక్కించుకుందాం. చూడండి, ఇప్పుడు జరీ థ్రెడ్ ఎక్కించాను. ఇప్పుడు స్టార్ట్ నొక్కుతాను. జరీ థ్రెడ్ యూజ్ చేసేటప్పుడు ప్రాపర్గా అయితే మిషన్ మాత్రం ఎప్పటికీ క్లీన్ చేసుకోవాలి, అప్పుడైతేనే రన్నింగ్ అనేది బాగుంటుంది.
చూడండి, నేనైతే హ్యాండ్స్కి అయితే శారీలో వచ్చిన కలర్ ఉండి ప్లస్ సిల్వర్ జరీ యూస్ చేశాను. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. పెద్ద మిషన్లతో పాటు చిన్న మిషన్లో కూడా జరీ అనేది యూస్ చేయొచ్చు. జరీ యూస్ చేస్తేనే దాని షైనింగ్ అనేది వేరే విధంగా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే జరీని కూడా యూస్ చేయొచ్చు చిన్న మిషన్లో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.